జరా జర ఏమనకి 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 ఆపు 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 రవి ఆపు. జరా జర ఏమనకి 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 ఆపు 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 రవి ఆపు. జరా జర ఏమనకి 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 ఆపు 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 రవి ఆపు.
హైదరాబాద్ లో అధికార పార్టీ నేతలు రెచ్చిపోతున్నారు. సీతాఫల్ మండిలో మొన్న టీఆర్ఎస్ కార్పొరేటర్ వీరంగం సృష్టించాడు. తనకు అడ్డొస్తున్నాడని ఓ స్థానికుడు విచక్షణారహితంగా చితకబాదాడు. అతడి రెండు కళ్లు పోయేట్టు చితకబాదాడు. ఇవాళ సరూర్ నగర్ లో అధికార పార్టీ నేతల పేరు చెప్పుకుని ప్రైవేటు ఫినాన్షియర్లు రెచ్చిపోయారు. ఓ వ్యక్తి వడ్డీ కట్టలేదంటూ చితకబాదారు.
జరా జర ఏమనకి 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 ఆపు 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 రవి ఆపు. జరా జర ఏమనకి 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 ఆపు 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 రవి ఆపు. జరా జర ఏమనకి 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 ఆపు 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 రవి ఆపు.
హైదరాబాద్ లో ప్రైవేటు ఫినాన్షియర్ల ఆగడాలు శృతి మించుతున్నాయి. వడ్డీ కట్టలేదని ఓ వ్యక్తిని నడి రోడ్డుపై చితకబాదారు. సరూర్ నగర్ లో నివాసం ఉంటున్న దోర్నాల జయశంకర్ కు జంగారెడ్డి దేవేందర్ రెడ్డి సోదరులు 2 లక్షలు అప్పుగా ఇచ్చారు. ప్రతి నెల వడ్డీ పేరుతో ఇప్పటికే 3 లక్షల వడ్డీ కట్టించుకున్నారు. అయినా ఇంకా అప్పు తీరలేదంటూ జంగారెడ్డి సోదరులు వీరంగం సృష్టించారు. సరూర్ నగర్ లో జయశంకర్ ను రోడ్డుపైకి లాక్కొచ్చి చితకబాదారు.
రవి ఆపు. జరా జర ఏమనకి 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 ఆపు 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 రవి ఆపు. జరా జర ఏమనకి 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 ఆపు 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 రవి ఆపు.
జరా జరా ఏమనకి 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 ఆపు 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 రవి ఆపు. జరా జరా ఏమనకి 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 ఆపు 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 రవి ఆపు. జరా జరా ఏమనకి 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 ఆపు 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 రవి ఆపు.
హైదరాబాద్ లో అధికార పార్టీ నేతల పేర్లు చెప్పుకుంటూ గల్లీ లీడర్లు వీరంగం సృష్టిస్తున్నారు. మొన్న సీతాఫల్ మండిలో, నేడు సరూర్ నగర్ లో గులాబీ పార్టీ నేతలు అంటూ ఇష్టం వచ్చినట్లు రెచ్చిపోతున్నారు. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ రమేష్ వైట్ల అందిస్తారు. రమేష్, ఇటీవల కాలంలో అధికార పార్టీ నేతల పేర్లు చెప్పి దాడులు పెరిగిపోతున్నాయి. అసలు పూర్తి వివరాలేంటి?
saroor nagar లో కొద్దిసేపటికే జయశంకర్ అనే ఒక వ్యక్తిని ఇద్దరు వ్యక్తులు చితకబాదడం జరిగింది. ఏమన్నంటే తాము ప్రియ అధికార పార్టీ సంబంధించిన నేతలమని చెప్పి ఆ జయశంకర్ అనే వ్యక్తి పైన ప్రయోగంగా దాడి చేస్తారు. దాన్ని ఇప్పుడు మనం లైవ్ లో చూస్తున్నాం. అయితే జయశంకర్ ఏదైతే వడ్డీకి 2 లక్షల రూపాయలు వడ్డీ తీసుకోవడం జరిగింది. దానికి సంబంధించి ఇప్పటికే పెద్ద మొత్తంలో డబ్బులు చెల్లించినప్పుడు కూడా మరీ తిరిగి పెద్ద మొత్తంలో తమకు డబ్బులు ఇవ్వాలి, 5 లక్షల రూపాయల పైచీలకు డబ్బులు ఇవ్వాలి, ఇవ్వకపోతే దాడులు చేస్తామని చెప్పడం జరిగింది. కొద్దిసేపటి క్రితమే ఈ saroor nagar లో ఉంటున్న జయశంకర్ ఇంటికి అధికార పార్టీ నేతలమని చెప్పుకుంటున్న ఇద్దరు వచ్చి ఏదైతే పూర్తిగా విచక్షణ రహితంగా దాడి చేయడం జరిగింది. ఒక ఆ జయశంకర్ భార్య కావచ్చు, భార్య తల్లి ఇద్దరు కలిసి అటు ఇద్దరు బాగుతున్న ఎవరైతే జయశంకర్ని కొడుతున్న ఇద్దరిని కూడా అడ్డుకునే ప్రయత్నం చేస్తే మహిళను చూడకుండా కూడా మహిళ పక్క తోసేసి వీళ్ళు విచక్షణ రహితంగా దాడి చేయడం జరిగింది. అంతేకాకుండా అతన్ని ఒక కర్ర తెచ్చి కూడా విపరీతంగా కొట్టడం జరిగింది. దీనికి సంబంధించి వెంటనే ఇది ఈ వీడియో మీడియాకు పోస్ట్ చేయడం జరిగింది. మరోవైపు వెంటనే అక్కడే ఉన్న ఏదైతే రాచకొండ సిపి మహేష్ భగవత్ కి జయశంకర్ ఫ్యామిలీ వెళ్ళి కూడా ఫిర్యాదు చేశారు. ప్రస్తుతానికి ఫిర్యాదు మీద వెంటనే స్పందించిన సిపి దీనిపైన వెంటనే కేసు నమోదు చేయాలని చెప్పి సరూర్నగర్ పోలీసులకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ప్రస్తుతానికి జయశంకర్ కుటుంబ సభ్యులు సరూర్నగర్ పోలీసులకు ఫిర్యాదు చేస్తున్నారు. అయితే కొద్ది రోజుల క్రితమే, 3 రోజుల క్రితము సీతాఫలమండిలో అధికార పార్టీ చెందిన నాయకులు అని చెప్పి ఒక వృద్ధుడిపై విశేషణాత్మకంగా దాడి చేసేటి అతని రెండు కళ్ళు కూడా పూర్తిగా డ్యామేజ్ కావడం జరిగింది. దీనిపైన స్థానిక మంత్రి పద్మారావు కూడా తీవ్రంగా స్పందించి ఇలాంటి చర్యలు దిగితే ఇకమీదట తాము తీవ్ర చర్యలు ఉంటాయని చెప్పి కూడా స్థానిక నేతలకు హెచ్చరించారు. అయితే అధికార పార్టీ నేతలని చెప్పి చాలా మంది ఇలా అక్కడక్కడ ఆగడాలు సృష్టిస్తున్నారు. అయితే వీళ్ళపైన ఎప్పటికప్పుడు ప్రభుత్వానికి చాలా మంది ఫిర్యాదు చేస్తున్నారు, పోలీసులు ఫిర్యాదు చేస్తున్నారు, కంప్లైంట్ కూడా అవుతున్నాయి.
Right Ramesh, thank you.
హైదరాబాద్ లో ప్రైవేటు ఫైనాన్షియర్ల ఆగడాలు శృతిమించుతున్నాయి. వడ్డీ కట్టలేదని ఓ వ్యక్తిని నడి రోడ్డుపై చితకబాదారు. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ రాధాకృష్ణ అందిస్తారు.
ఫైనాన్స్ వ్యాపారి దాడిలో ప్రస్తుతం బాధితులు జయశంకర్ మనతో ఉన్నాడు. ఎందుకని మిమ్మల్ని ఎందుకు ఈ దేవేందర్ రెడ్డి, జంగారెడ్డి కొట్టారు, అసలు ఏంటి కారణం?
ఫైనాన్స్ ప్రాబ్లం అండి. మేము 10 రూపాయలు ఇంట్రెస్ట్ లాగా తీసుకుని ఇచ్చిండు. నెల నెల కట్టుకుంటూ వచ్చేసాము. 3 లక్షల పైన కట్టాము. 3,50,000 దగ్గర దగ్గర ఇంట్రెస్ట్ కట్టాము. అతను మన లాస్ట్ మూమెంట్లో నోటు రద్దు వల్ల ప్రాబ్లం అయింది మాకు చాలా. దానికి 2 నెలలు ఆగండి అసలు ఇచ్చేస్తా అని చెప్పాను. దానికి అతను అన్నాడు మాకు ఇంట్రెస్ట్ చాలు, అసలు వద్దు అన్నారు. ఇంట్రెస్ట్ మాకు అసలు వద్దు, ఇంట్రెస్టే కావాలన్నారు. అంటే అన్న ఇన్ని రోజుల్లో ఇంట్రెస్ట్ ఇచ్చుకుంటూ వస్తాను, మాకు ప్రాబ్లం చాలా ప్రాబ్లం ఉంది, అసలు ఆ క్యాష్ కూడా నాది కాదు, మధ్యవర్తిగా నేను ఉండి వేరే వాళ్ళకి ఇప్పించిన ప్రాబ్లం అది. అయితే ఆ మధ్యలో నేనుండే కాబట్టి మంత్లీ మంత్లీ నేను కట్టుకుంటూ వచ్చాను దాన్ని. అది కట్టుకుంటూ కట్టుకుంటూ వచ్చిన తర్వాత వాళ్ళ ప్రాబ్లం వల్ల అతడు 10 మంది తీసుకొచ్చి ఇంటి దగ్గర కేసు పెట్టిండు, గొడవ గొడవ చేసారు. అదే అతని దగ్గర ఎంటీ చెక్ ఉందన్నమాట, 2 లక్షలు. 2 లక్షలకు 5 లక్షలు చెక్ బౌన్స్ చేసుకొని కోర్టులో కేసు వేసిండు. మేము మా లాయర్ తోటి కేసు వేయించిన, ఇది సార్ ఇంత కట్టినట్టు సంగతి అని కోర్టులో కేసు నడుస్తుంది. ఈ నేపథ్యంలో మేము రిజిస్ట్రేషన్ ఆఫీస్ దగ్గర ఉంటే 10 మందిని తీసుకొచ్చి మా మీద అటాక్ చేసిండు. పైసలు ఇస్తావా ఇవా ఎన్ని రోజులు చేస్తావా అని మా మమ్మీని నన్ను బాగా కొట్టారు.
ఆల్రెడీ మీది కోర్టులో కేసు ఉంది అంటున్నారు కదా, చెక్ బౌన్స్ కేసు, మళ్ళీ ఎందుకు మీ పైన అటాక్ చేశారు?
నడుస్తుంది కేసు, తెలియదు సార్, అది మాకు తెలియదు, ఎందుకు కొట్టారో కూడా తెలియదు. కేసు నడుస్తుంది ఆల్రెడీ.
అసలు ఎంత తీసుకున్నారు మీరు? అప్పు ఎంత తీసుకున్నారు, ఎంత కడుతున్నారు
2 లక్షలు తీసుకున్నాను, దగ్గర దగ్గర 3,50,000 పైన కట్టాను. ఇంట్రెస్ట్ 3.5 పైన కట్టాను.
మీరు? ఇప్పుడు కూడా ఇంట్రెస్ట్ కడుతున్నారు అంటున్నారు, అయినా కానీ మిమ్మల్ని ఎందుకు కొట్టారు మరి?
నీ ఇంట్రెస్ట్ ఆపుతా ఒక 2 మంత్స్ ఆగండి అసలు ఇచ్చేస్తా అన్న. నాకు అసలు వద్దు, నాకు ఇంట్రెస్టే కావాలని కూర్చుండు. అయితే నోట్ల రద్దు వల్ల ఫైనాన్స్ ప్రాబ్లం చాలా ప్రాబ్లం ఉండే. అప్పుడు రాలేదన్న ఒక 2 మంత్స్ ఆగు ఇచ్చేస్తా అని చెప్పిన. అప్పుడు 10 మంది తీసుకొచ్చి గొడవ చేసిన అనమాట. అయితే నేను సర్ది చెప్పిన, దానికి అతను 5 లక్షలు చెక్ బౌన్స్ చేసిండు. ఎంటీ చెక్ ఉంది కదా, అది తీసుకెళ్ళి 5 లక్షలు చెక్ బౌన్స్ చేసిండు. అది కోర్టులో కేసు నడుస్తుంది ఇప్పుడు. అది పగ పెట్టుకొని ఇప్పుడు నా మీద అటాక్ చేసిండు. అది ప్రాబ్లం.
ఎవరెవరండి మీ పైన దాడి చేసిన వాళ్ళు?
దేవేందర్ రెడ్డి వాళ్ళ బ్రదర్ జంగారెడ్డి వాళ్ళ అనుచరులు, వాళ్ళ తేలకృష్ణారెడ్డి అనుచరులు అట, అనిత కార్పొరేటర్ అనిత వాళ్ళ అనుచరులట. మా వెనుక వీళ్ళందరూ ఉన్నారు. ఏం చేస్తారో నువ్వు, నీ సంగతి చూస్తా, నేను చంపుతా, నేను చంపిపోతా అని చెప్పారు. మీరు అలా చూడొచ్చు వీడియోలో, మీరు చంపిపోతా అని చెప్పారు.
పోలీసులకు ఫిర్యాదు చేశారా? పోలీసులు కేసు నమోదు చేశారా?
నమోదు చేశారు.
ప్రస్తుతము బాధితుడు చెప్తున్న దాని ప్రకారం చూస్తే 2 లక్షల అప్పుకి 3,50,000 ఇంట్రెస్ట్ కూడా కట్టాను, మళ్ళీ అసలు కూడా 2 నెలల్లో ఇస్తానని చెప్పినా కూడా తనపై విచక్షణ రహితంగా దాడి చేశారు. అలాగే తాను ఇచ్చిన ఎంటీ చెక్ ఏదైతే ఉంటుందో ఆ చెక్ బౌన్స్ కేసు కూడా వీళ్ళు పెట్టారు. కోర్టులో ఒకవైపు కేసు నడుస్తుంది, తను అసలు ఇస్తా అన్నా కూడా దారుణంగా తనను కొట్టారు. లక్షకు 10 రూపాయల వడ్డీ, అంటే సుమారు లక్షకు 10,000 రూపాయలు చొప్పున 2 లక్షలకు 20,000 రూపాయలు 2 సంవత్సరాలుగా కడుతూ వస్తున్నాను అనేది ప్రస్తుతము బాధితులు చెప్తున్నారు. మనం చూస్తున్నాం saroor nagar పోలీసులు వాళ్ళని ప్రస్తుతం ఇక్కడ నుండి తీసుకొని వెళ్తున్నారు. ఇప్పటికే ఈ పరారీలో నిందితులు ఉన్నట్లు కూడా చెప్తున్నారు. దేవేందర్ రెడ్డి, జంగారెడ్డి వాళ్ళని కూడా అదుపులోకి తీసుకుంటామని చెప్తున్నారు.
2 ఏళ్లుగా అసలుకు ఇంట్రెస్ట్ కడుతున్నా కూడా తనను ఈ విధంగా చితకబాదారు, తమను చంపుతామని బెదిరిస్తున్నారు అనేది ప్రస్తుతం బాధితుడు జయశంకర్ చెప్తున్న పరిస్థితి ఉంది. కెమెరామెన్ ఫణీంద్రతో రాధాకృష్ణ, NTv, Hyderabad.